యూట్యూబ్ ఛానళ్లపై సర్కార్ యుద్ధం, అయితే రాజీ లేకుంటే కేసులు పెట్టాల. వ్యతిరేకత కట్టడికి సర్కార్ కొత్త ఎత్తుగడ. పన్నెండు కోట్లతో యూట్యూబర్లతో బేరసారాలు. రంగంలోకి దిగిన సీఎం రేవంత్ మనుషులు. హెచ్సియు అంశంలో ఎదురు దెబ్బతో నయా ప్లాన్. యూట్యూబ్ ఛానళ్లు సోషల్ మీడియా వల్లేనన్న ఆందోళనలో సర్కార్. యూట్యూబ్ వాళ్ళు అంత గొట్టంగాలు కదండి, గొట్టంగాలు కదా, ఎందుకు కొనాలి వాళ్ళని? ఎందుకు వాళ్ళ మీద కేసులు పెట్టాలా? హడావుడిగా ఢిల్లీ నుంచి వెళ్ళి ఎందుకు రావాలా? యూట్యూబర్ల కోసమే కదా ఇక్కడికి రావాల్సింది. ఆగమేఘాల మీద ఢిల్లీ నుంచి వచ్చి అనుచరులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం. అధికార పార్టీ వర్గాల్లో జోరుగా నడుస్తున్నటువంటి చర్చ. బట్టలు తీసి కొడతామని చెప్పారు కదా యూట్యూబర్లని, మరి అలా ఎందుకు అదే యూట్యూబర్ల కోసం యుద్ధం చేస్తా ఉన్నారు? వాళ్ళని మచ్చిక చేసుకోవడం కోసం. అయితే అయితే జుట్టు లేకపోతే కాళ్ళు అన్నట్టు అన్న విధంగా ఎందుకు యూట్యూబర్ల మీద ఆలోచన చేస్తా ఉన్నారు? ఇలా కంచె గచ్చిబౌలి భూముల విషయంలో ఏం జరిగింది? ఎవరు ప్రజలకి అర్థమయ్యేటట్టు అక్కడ విద్యార్థులు చేస్తున్నటువంటి పోరాటాన్ని ఎవరు తీసుకుపోయారు ప్రజల్లోకి? ఇలా భూముల్ని కాపాడాలని చెప్పి ప్రజల్లోకి ఎవరు తీసుకుపోయినరు? ఇలా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది మంచి పని కాదని చెప్పి ఎవరు తీసుకుపోయినరు ప్రజలలోకి? ఒకవేళ ప్రభుత్వ భూమి అయినా సరే అలా ఏం జరుగుతా ఉంది, ప్రభుత్వ భూమి అయినా సరే ప్రభుత్వ భూమిలో జరిగేది ప్రజలకి చూపించాలి కదా. అంత రాత్రి రాత్రి పూట నిర్బంధంగా సీక్రెట్గా ఎందుకు చేస్తా ఉన్నారు? ఒకవేళ ప్రభుత్వ భూమి అయితే మరి బాజాప్తా దానికి సర్వే నెంబర్ ఉంటుంది, ఆ సర్వే నెంబరు ఎన్ని ఎకర్స్ ఉంది ఏంటి చూపించాలి కదా. కొద్దిగా ఆగండి, మరి చర్చలు జరపండి విద్యార్థులతోటి, వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేయకండి, వాళ్ళు ఎటువంటి తప్పు చేయలేదు, శాంతియుతంగా ర్యాలీ చేస్తా ఉన్నారని చెప్పి ఇవాళ ప్రజలలోకి తీసుకుపోయింది ఎవరు? ఇలా పచ్చదనాన్ని కాపాడాలా, చెట్లని కాపాడాలా, మూగ జీవాల్ని కాపాడాలా, ప్రకృతిని కాపాడాలా? ప్రకృతికి మనం విరుద్ధంగా వెళ్తే ఢిల్లీలో ఏం జరిగిందో, ఇతర దేశాలలో ఏం జరుగుతూ ఉందో, మరి హైదరాబాద్కు కూడా అలాంటి పరిస్థితి రావద్దు అని చెప్పి ఇవాళ ప్రజలలోకి తీసుకుపోయింది ఎవరు? ఇవాళ సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది, స్టే ఇచ్చింది అని చెప్పేసేసి కూడా ఇవాళ ప్రజలలోకి తీసుకుపోతుంది ఎవరు? ఇదే యూట్యూబర్స్. ఇదే యూట్యూబర్స్ అర్థమయ్యే విధంగా చెప్తా ఉన్నారు. ఎవరు బూతులు మాట్లాడతలేరు. బూతులు మాట్లాడేటోళ్ళ మీద బాజాప్తా కేసులు పెట్టాలా? ఇంట్లో మహిళలను ఉద్దేశించి మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టాలా? ప్రజల పక్షాన నిల్చొని ప్రభుత్వాన్ని ప్రశ్నించే వాళ్ళని కాదు, ఎవరెవరైతే దాన్ని చెడుగా తీసుకుపోతా ఉన్నారో రైట్ వాళ్ళని గుడ్డలో తీసుకొట్టాలా, వాళ్ళని ఏదైనా అనొచ్చు. కానీ నిక్కచ్చిదిగా ఎక్కడి వరకు క్వశ్చన్ చేయాలి, ఎక్కడి వరకు విమర్శించాలి, ఎట్లా మాట్లాడాలి, ముఖ్యమంత్రి గారిని కూడా గౌరవించాలి.
ముఖ్యమంత్రి గారిని గౌరవిస్తూ విద్యార్థులు చేస్తున్నటువంటి పోరాటం ఏదైతే ఉందో ఆ పోరాటాన్ని ఇగో ప్రభుత్వానికి కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి సార్ అని చెప్తూ, ఇగో ప్రజలకి ఇట్లా జరుగుతా ఉంది, ఇక్కడ ప్రభుత్వానికి అక్కడ యూనివర్సిటీ విద్యార్థులకు మధ్య యుద్ధం నడుస్తా ఉంది అని కులంకషంగా ప్రతిదీ విడమర్చి చెప్పినటువంటి యూట్యూబర్లే ఈరోజు. అలాంటి యూట్యూబర్లను కొనడానికి అయితే కొనాలా, లేకపోతే బేరసారాలు చేయాలి. మరి ఆయాల అదే యూట్యూబర్ల వల్లే సార్ మీరు ఈరోజు ముఖ్యమంత్రి అయింది. చెప్తా ఉన్నాం కదా, ఆయాల యూట్యూబ్ ఛానల్లే మాట్లాడినాయి, ప్రజలకి అన్ని కూడా విడదీసి చెప్పినారు. ఏ శాటిలైట్ ఛానల్ కూడా విడదీసి ప్రజలకి క్లుప్తమయ్యేటట్టు వివరించి చెప్పింది ఎక్కడా లేదు. అది ఎలా యూట్యూబర్కి సోషల్ మీడియాకు ఉన్నటువంటి దమ్ము, అది ఎలా సోషల్ మీడియాకు ఉన్నటువంటి దమ్ము. అయితే రాజీ, లేకుంటే కేసులు పెట్టాలన్నమాట. అయితే రాజీ లేకపోతే కేసులు పెట్టాలి. శరీరంలో ఏ భాగమైన గాయం అయితే దానికి సరైన మందు పెట్టాలి. కానీ సర్కార్ ఏకంగా ఆ భాగాన్ని తొలగించాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. రాష్ట్రంలో ప్రజా సమస్యలను బయటకు తెస్తున్న వారిపై సర్కార్ యుద్ధం ప్రకటించినట్టుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే సర్కారుకు అనుకూలంగా వార్తలు రాయాలి, లేకుంటే కేసులతో జైలుకు వెళ్ళాలి. ఈ రెండు అంశాలే ఎజెండాగా రేవంత్ రెడ్డి సారు ముందుకు వెళ్తున్నారన్న ప్రచారం జోరుగా జరుగుతుంది. ఇటీవలే అసెంబ్లీలో యూట్యూబర్లకు వార్నింగ్ ఇచ్చిన రేవంత్ రెడ్డి ఇప్పుడు దానిని అమలు చేసే పనిలో ఉన్నారని కూడా సమాచారం అయితే అందుతా ఉంది. మరి యూట్యూబర్ల మీద ప్రధానంగా ధ్యాస పెట్టేటటువంటి అవకాశం కూడా ఉందట. ఏం లేదు సార్, అవసరం లేదు. ఎందుకంటే ఎవ్వరు ఎక్కువ తక్కువ మాట్లాడరు, స్థాయిని మించి మాట్లాడకూడదు. యూట్యూబర్లు ఎవరైనా సరే స్థాయిని మించి మాట్లాడకూడదు. కానీ ఖచ్చితంగా క్వశ్చన్ చేయాల్సిందే. ప్రభుత్వం మంచి చేస్తే మంచి చేస్తామని చెప్తాం. ఇగో సన్న బియ్యం ఇస్తా ఉంది, రైట్ చెప్తాం, బాజాప్తా చెప్పినాం. ఇదిగో ఇందిరమ్మ ఇండ్లకి మొదటి లక్ష ఇవ్వమని చెప్పి చెప్తా ఉంది ప్రభుత్వం, బాజాప్తా చెప్పినాం. రేషన్ కార్డులు ఇస్తామని చెప్తా ఉన్నారు, ఇగో రేషన్ కార్డులు ఇస్తారట అని చెప్తా ఉన్నాం. అట్లనే ప్రకృతికి విరుద్ధంగా చెట్లను నరికేస్తామంటే మాత్రానికి ప్రజల్లోకి ఖచ్చితంగా తీసుకెళ్తాం తీసుకెళ్తాం యూట్యూబర్ల మీద మాత్రానికి. సో కొంత కొత్త ఆలోచన అయితే ప్రభుత్వం చేయబోతా ఉన్నది. అయితే కొనాలా లేకపోతే ఆ మరి కేసులు పెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నది. నో, ఇవన్నీ అవసరం లేదు సార్. మీరు మంచిగా పరిపాలన చేయండి బాజాప్తా. ఎవరిని కొనాల్సినటువంటి అవసరం లేదు, ఎవరి మీద కేసులు పెట్టాల్సిన అవసరం లేదు. అట్ the same time మళ్ళా యూట్యూబర్లకు కూడా చెప్తా ఉన్నాం, హద్దులు దాటి స్థాయికి మించి మాట్లాడడం కరెక్ట్ కాదు. ప్రభుత్వాన్ని క్వశ్చనింగ్ చేయండి, ప్రజలకి వివరించేటటువంటి ప్రయత్నం చేస్తే సరిపోతుంది. కాబట్టి మరి కొత్త ఆలోచనలు అయితే యూట్యూబ్ ఛానళ్లపై ప్రభుత్వం ఉన్నట్లు కూడా మనకి ఇక్కడ ఒక వార్త అయితే మరి కనబడతా ఉన్నది.